ఏపీ కాదు, తెలంగాణ, అదేవిధంగా భారతదేశంలో సినీ నటుడు, ఎమ్మెల్యేగా ఉన్న బాలకృష్ణ రాజకీయంగా కాదు, ముఖ్యంగా సినీ ఇండస్ట్రీకి సంబంధించి 50 ఏళ్ల ఇండస్ట్రీ రికార్డు స్పష్టం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో AP Deputy CM Pawan Kalyan ప్రత్యేకంగా బాలకృష్ణని అభినందిస్తూ ప్రత్యేక ట్వీట్ చేసిన పరిస్థితి నెలకొంది. ఎన్టీఆర్ వారసుడిగా, నందమూరి తారక రామారావు వారసుడిగా బాలకృష్ణ 50 ఏళ్ల సుదీర్ఘ కాలంలో తెలుగు చిత్ర పరిశ్రమలో అనేక రకాల పాత్రలు పోషిస్తూ తెలుగు వారి సినిమాను దేశ ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళడంలో కీలక పాత్ర పోషించి నందమూరి తారక రామారావు నటుడు మించి తనదైన శైలిలో బాలకృష్ణ అనేక పాత్రలు పోషించిన పరిస్థితి నెలకొంది. ఇలాంటి తరుణంలో 50 ఏళ్ల సుదీర్ఘకాలంగా ఆయన నటనకు ప్రత్యేకంగా ముఖ్యంగా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో పద్మభూషణ్ బాలకృష్ణ మనస్ఫూర్తిగా ఆయన కైవసం చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందంటూ AP Deputy CM Pawan Kalyan అయితే మాత్రం ప్రత్యేకంగా Pawan Kalyan Balakrishna అభినందించిన పరిస్థితి మాత్రం నెలకొంది. నేటికి సినీ ఇండస్ట్రీకి సంబంధించి బాలకృష్ణ 50 ఏళ్ల తన నటనా జీవితం పూర్తి చేసుకోవడం, అదేవిధంగా అదే తరుణంలో ఈ వైవిధ్యమైన చిత్రాలతో పాటు మెప్పిస్తూ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో బాలకృష్ణ చోటు సంపాదించుకోవడం, పద్మభూషణ్ వంటివి బాలకృష్ణకు రావడం, ఇలాంటివన్నీ కూడా ఎంతో శుభదాయకం తెలుగు చలన చిత్ర పరిశ్రమకు. బాలకృష్ణ వంటి తన నటన ఎలాంటి సమయంలో ప్రస్తుతం ఎంత వయసులో కూడా యువత ఏ విధంగా యాక్ట్ చేస్తుందో అదే విధంగా యాక్ట్ చేయడం, తన డాన్స్, తన ప్రతిభ, తన ప్రధానంగా డైలాగ్ డెలివరీ, ఇలాంటి మాటలతో తనదైన శైలిలో తెలుగు చలన పరిశ్రమకు సంబంధించి ప్రత్యేక రికార్డు సాధించడం ఎంతో ఆనందంగా ఉందంటూ పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా ట్వీట్ చేసిన పరిస్థితి నెలకొంది. ప్రజాసేవలో కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రస్తుతం బాలకృష్ణ ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రజాసేవలో కూడా ముందుకు వెళ్ళాలని, మంచి ఆరోగ్యం నటుడు బాలకృష్ణ గారికి ఉండాలంటూ కూడా పవన్ కళ్యాణ్ పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. నిజానికి బాలకృష్ణ అదేవిధంగా పవన్ కళ్యాణ్ మధ్య మంచి ఒక అండర్స్టాండింగ్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక సినీ పరిశ్రమగా విషయం పక్కన పెడితే రాజకీయంగా కూడా ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేయగా, హిందూపురంలో బాలకృష్ణ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఓటమి ఎరగని వీరుడిగా బాలకృష్ణ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో 50 ఏళ్ల ముఖ్యంగా ఈ చలనచిత్ర పరిశ్రమకు సంబంధించి 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేకంగా ఆయనకు ఒక పొగడ్తల వర్షం అయితే కురిపించారు. నిజానికి బాలకృష్ణ డైలాగ్ డెలివరీతో రాష్ట్రమే కాదు దేశం అంతా కూడా ఫ్రూటు జింక ముందు ఊదు సింహంతో కాదు, ఏ విషయమైనా సరే తన డైలాగ్ డెలివరీతో అభిమానులే కాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా ఉన్న ప్రజలను ఉర్రూతలూగిస్తున్న బాలకృష్ణ గారు ఇలాంటి సినిమాలు మరెన్నో తీయాలి, ముఖ్యంగా తన రాజకీయంగా కూడా ప్రజలకు మరిన్ని సేవలు అందించాలి అన్న విధంగా అయితే మాత్రం ఏపీ డిప్యూటీ సీఎం అయితే ట్వీట్ చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా స్టార్ హీరోగా ఉన్న పవన్ కళ్యాణ్, మరో స్టార్ హీరోగా ఉన్న బాలకృష్ణ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయడం కూడా ఒక పక్క అభిమానులు కూడా ఒక పండుగ వాతావరణం చేసుకున్న పరిస్థితి నెలకొంది. గత పరిస్థితి చూసుకున్నట్లయితే ఒక పక్క చిరంజీవి మెగా ఫ్యాన్స్, మరో పక్క నందమూరి ఫ్యాన్స్ అనే ఈ కాస్త ఉండిన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే రాను రాను ఫ్యాన్స్ అందరూ ఒకటే అన్న మాదిరిగా కూడా నటులు తీసుకొస్తున్న పరిస్థితి నెలకొంది. ఎందుకంటే మేమంతా ఒకటే, మీరు వేరు వేరు మాత్రం ఉండొద్దు అన్న విధానాన్ని తీసుకొస్తున్న పరిస్థితి నెలకొంది. గతంలో ఒక చిరంజీవి సినిమా వచ్చినా, పవన్ కళ్యాణ్ సినిమా వచ్చినా వారంతా కూడా మెగా అభిమానులుగా ఆ సినిమా ఒకవేళ నిరాశ గురి చేస్తే మీ ఓడి సినిమా ఎలా ఉందంట కదా అనే విధమైన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం అలాంటి ఏమీ లేకుండా అంతా ఒకటే అన్న మాదిరిగా అయితే మాత్రం ఇండస్ట్రీ తీసుకొస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏది ఏమైనా బాలకృష్ణ ముఖ్యంగా సినీ ఇండస్ట్రీకి సంబంధించి 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా పవన్ కళ్యాణ్ శుభాభినందనలు తెలియజేశారు.